నమస్తే అండి, welcome to our channel. మనము కరెంట్ అఫైర్స్లో ఒక కొత్త టాపిక్ అనేది ఈరోజు చెప్పుకోబోతున్నాము. యూనివర్సిటీ ఆఫ్ బ్రిటిష్ కొలంబియా అనేటువంటి సైంటిస్టులు, UBC సైంటిస్టులు ఒక ఓరల్ ఇన్సులిన్ డ్రాప్స్ని డెవలప్ చేశారనమాట. నార్మల్గా డయాబెటీస్ వాళ్ళలో మెయిన్గా ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, ఇన్సులిన్ డిపెండెంట్ వాళ్ళు. టైప్ వన్ డయాబెటీస్లో కూడా ఇన్సులిన్ అనేటువంటిది చిన్నప్పటి నుండి వాడాల్సి వస్తుందన్నమాట. ఆ ఇంజెక్షన్స్ డైలీ తీసుకోవడం అనేటువంటిది వాళ్ళకి కంపల్సరీ ఉంటుంది. ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేటువంటిది వాళ్ళ ప్యాంక్రియాస్లో ఉండదు కాబట్టి ఈ ఇన్సులిన్ బయట నుండి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, అది కూడా ఇంజెక్షన్ రూపకంగానే తీసుకోవాలి. సో ఈ విధంగా ఇంజెక్షన్స్ వాడడం వల్ల కంటామినేషన్ కావచ్చు, డిస్పోజల్ ఆఫ్ ఇంజెక్షన్స్ కావచ్చు, పేషెంట్లకి కూడా ఇంజెక్షన్స్ తీసుకోవడం అనేటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో పేషెంట్స్కి అనుగుణంగా ఉండడానికి కోసమని ఓరల్ డ్రాప్స్, నోటి ద్వారా తీసుకునేటువంటి డ్రాప్స్ సైంటిస్టులు డెవలప్ చేశారు. ఇదేంటంటే నార్మల్గా మనం ఇన్సులిన్ అనేటువంటిది ఓరల్ ద్వారా అంటే నోటి ద్వారా తీసుకున్నట్లయితే కనుక అది డిస్ట్రక్షన్ అనేటువంటిది జరుగుతుంది కాబట్టి పని చేయట్లేదు. బట్ ఏంటంటే పెప్టైడ్ రూపకంలో పెప్టైడ్ యాడ్ చేసి ఎప్పుడైతే పెనట్రేషన్ అనేటువంటిది ఇంక్రీజ్ చేశారో దానివల్ల ఏమవుతుందంటే నోటి ద్వారా తీసుకునేటువంటి ఇన్సులిన్ డ్రాప్స్ కూడా బాగా వాటి యొక్క ఎఫికసీ అనేటువంటిది పెరిగిందనమాట. సో ఈ సెల్ పెనట్రేటింగ్ పెప్టైడ్, సిపిపి అంటారనమాట, యునిక్ సెల్ పెనట్రేటింగ్ పెప్టైడ్, ఇది డాక్టర్ షే అండ్ డర్లీ అనేటువంటి ఇద్దరు సైంటిస్టులు డెవలప్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని కోట్ల మంది, millions billions of diabetic patients అనేటువంటి వాళ్ళు వాళ్ళు వారి యొక్క ఇన్ ఇన్సులిన్ అనేటువంటి ఇంజెక్షన్ తీసుకోకుండా ఓన్లీ ఓరల్ డ్రాప్స్ ద్వారా వాళ్ళకి విముక్తి కలిగేటువంటి అవకాశం లభించబోతుంది అని సైంటిస్టులు తెలిపారు. స్టార్టింగ్లో నాసల్ స్ప్రేస్ కూడా తయారు చేశారనమాట. మామూలుగా అంటే ముక్కు ద్వారా తీసుకునేటువంటివి కూడా తయారు చేశారు. బట్ ఏంటంటే అది స్టాప్ చేశారు. మళ్ళీ ఈ ఓరల్ డ్రాప్స్ అనేటువంటిది ఎఫికసీ బాగా ఉండడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్లో దీని యొక్క ఎఫికసీ అనేటువంటిది ఎక్కువగా ఉంది, రిజల్ట్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. కాబట్టి దీనిని ఈ నీడిల్ ప్రిక్స్ కానీ లేదా infections, accidental infections, unsafe disposal of needles అనేటువంటిది ప్రాబ్లమాటిక్గా ఉంది కాబట్టి ఈ టెక్నాలజీని శాస్త్రవేత్తలు తీసుకొచ్చారు. సో ఇది మన తెలుగు న్యూస్ పేపర్లో కూడా వచ్చింది ఈ న్యూస్. చక్కెర వ్యాధికి చుక్కల మందు అనేటువంటి క్యాప్షన్తో ఇచ్చారు. ఓరల్ ఇన్సులిన్ డ్రాప్స్ అభివృద్ధి అనేటువంటిది అంటే రోగులకు ఇంజెక్షన్స్ నుండి విముక్తి. ఈ డయాబెటీస్ పేషెంట్స్ ఇప్పటి నుండి ఇంజెక్షన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు అని సైంటిస్టులు తెలిపారు. ఇందులో మనకు అడిగే క్వశ్చన్ ఏంటంటే నోటి ద్వారా తీసుకుంటారా డ్రాప్స్ లేదా ముక్కు ద్వారా తీసుకుంటారా, స్ప్రేస్ రూపకంలో తీసుకుంటారా అని చెప్పేసి క్వశ్చన్ అడగవచ్చు. ఇది నోటి ద్వారా తీసుకునేటువంటి చుక్కల మందు అనమాట. అంతేకాకుండా ఇది ఎవరు డెవలప్ చేశారంటే యూనివర్సిటీ ఆఫ్ బ్రిటిష్ కొలంబియా అనేటువంటి వారు సైంటిస్టులు డెవలప్ చేశారు. ఇది కూడా మీకు అడిగే ఛాన్స్ ఉంటుంది, సో గుర్తుపెట్టుకోండి. Thank you so much.